Audio Jungle. Audio Jungle.
ఉగాది పండుగ రోజున పచ్చడి ఎందుకు తినాలి, ఆ రోజు ఎందుకంత ప్రాముఖ్యత ఏమిటో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. telugu ప్రజలు ఎంతో ఇష్టంగా భక్తిభావంతో జరుపుకునే పండుగలలో ఉగాది ముఖ్యమైన పండుగలలో అతిపెద్ద పండుగ ఉగాది. సంవత్సరానికి తొలి కొత్త పండుగ. పండుగ రోజున చేసే పచ్చడి అన్ని పండుగ సమయంలో పిండి వంటలు ప్రత్యేకంగా చేస్తారు. వాటన్నిటికంటే అత్యధికంగా ఉగాది పచ్చడికి మాత్రం ప్రత్యేక గుర్తింపు ఉంది. తీపి, కారము, ఉప్పు, పులుపు, చేదు, వగరు ఈ ఆరు రుచులు అంటే షడ్రుచులతో తయారు చేసే పచ్చడి వెనుక సాంప్రదాయంతో పాటు అంతకు మించిన ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటో కూడా ఈరోజు వివరంగా తెలుసుకుందాం. ప్రస్తుతం క్రోధీనామ సంవత్సరం నడుస్తుండగా ఉగాది రోజు మార్చి ముప్పయో తేదీన విశ్వావసు నామ సంవత్సరం ప్రారంభం కానుంది. ఉగాది పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో అన్ని భావాలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంది. పచ్చడి ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి, అనుభవానికి ప్రతీక. మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనలు. బెల్లం ఉగాది పచ్చడిలో తీపిదనం కోసం కొత్త బెల్లాన్ని వాడుతారు. ఆరోగ్యపరంగా బెల్లానికి జీవన జీర్ణక్రియ వృద్ధి చేసే లక్షణం ఉంటుంది. మధురమైనది రుచి కోసం ఉపయోగించే బెల్లం కొత్త సంవత్సరంలో మనకు సుఖ సంతోషాలను అందించాలని కోరుకుంటూ కొత్త బెల్లాన్ని ఉగాది పచ్చడిలో బెల్లాన్ని వాడుతారు. ఇక చింతపండు గురించి తెలుసుకుందాం. ఉగాది పచ్చడిలో పులుపు రుచి కోసం కొత్త చింతపండును వాడుతారు. దీనికి కఫము, వాతము మొదలగు రుగ్మతలను నివారిస్తుందని ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. పులుపు రుచిని విసుగుని కూడా కలగచేస్తుంది. కొత్త సంవత్సరం అంతా విసుగు చెందకుండా ఓర్పుగా, సహనంగా ఉండాలని కోరుకుంటూ ఉగాది పచ్చడిలో పులుపు కోసం కొత్త చింతపండుని వాడుతారు. అంటే మన జీవితంలో వచ్చే ఒడిదుడుకులనన్నీ నిబ్బరంగా, ధైర్యంగా ఎదుర్కోవాలని దీని యొక్క అర్థం. ఇక కారం గురించి తెలుసుకుందాం. ఉగాది పచ్చడిలో కారం రుచి కోసము పచ్చిమిరపకాయలు కానీ, చిల్లీ పౌడర్ కానీ, అంటే ఎర్ర కారం పొడి కూడా వాడుతారు. శరీరంలో ఉండే కొన్ని క్రిములను ఎన్ని మందులు వాడినా తొలగిపోవు. అదే మన సైన్స్ భాషలో బ్యాక్టీరియా. అలాంటివి మన శరీరానికి హాని కలుగజేస్తాయి. ఇలాంటి హానికర క్రిములను నాశనం చేసి శరీరంలో ముఖ్యమైన పంచేంద్రియాలను చురుకుగా అంటే సెన్స్ ఆర్గన్స్ పనిచేయడానికి కారము ఉపయోగపడుతుందన్నమాట.
అంతేకాక కారము కఠిన పరిస్థితులకు సంకేతంగా ఉంటుంది. అందుకే కొత్త సంవత్సరంలో ఎదురయ్యే ఎలాంటి క్లిష్ట కఠినతరమైన పరిస్థితులని ఎదుర్కొనవలసిందిగా సిద్ధంగా ఉంటామని తెలిపేందుకు ఉగాది పచ్చడిలో కారం ఉపయోగిస్తారు. ఇక ఉప్పు ఉప్పు ఉగాది పచ్చడిలో సైంధవ లవణమును లేదా అయోడిన్ సాల్ట్ వాడుతారు. ఉప్పు లేని కూర చప్పగా ఉంటుంది అనే విషయం మనకు తెలిసిందే. అంటే ఉప్పు తినని మనిషి జీవితంగా నిస్సారంగా కొనసాగుతుంది. ఉప్పు ఉత్సాహాన్ని, శక్తిని కలగజేస్తుంది. అందుకే ఏడాదంతా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండేందుకు ఉగాది పచ్చడిలో ఉప్పుని వాడుతారు. ఉప్పు లేకపోతే ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము, అది మనకు తెలిసిందే. ఇక లేత వేప పువ్వు, దీనికి ఉగాది పచ్చడిలో ఖచ్చితంగా వాడుతారు. వేప పువ్వు చేదుగా ఉంటుంది. ఉగాది పండుగ రోజు ఋతువులు మారుతాయి. ఇలా మారడం వలన శరీరంలో కలిగే అనేక రోగాలకు మంచి ఔషధంగా పనిచేస్తుంది. అంటే ఇమ్యూనిటీ సిస్టాన్ని పెంచుతుంది. మన బాడీని చాలా ఫిట్గా, స్ట్రాంగ్గా తయారు చేస్తుంది వేప పువ్వు. అంతేకాకుండా చేదు బాధలకు, దుఃఖాలకు, కష్టాలకు సంకేతము. మానవ జీవితంలో కష్ట సుఖాలు ఖచ్చితంగా ఉంటాయి కదా. సూర్యుడు, చంద్రుడు ఎండమాముల్లా ఉంటాయి. కష్టాల వెనుక సుఖాలు, సుఖాల వెనుక కష్టాలు. అందుకే కష్టం వచ్చినప్పుడు కుంగిపోకుండా ధైర్యంగా ఎలాంటి బాధలు, కష్టాలు, దుఃఖాలైనా తట్టుకొని నిలబడేందుకు ఉగాది పచ్చడిలో చేదు కోసం లేత వేప పువ్వుని వాడుతారు. ఇక లేత మామిడి పిందెల గురించి తెలుసుకుందాం. ఉగాది పచ్చడి వగరు రుచి కోసం లేత మామిడికాయలను వాడుతారు. వైద్యశాస్త్రం ప్రకారం ఇవి శరీరంలో రోగనిరోధక శక్తిని అంటే ఇమ్యూనిటీ సిస్టాన్ని పెంచుతుంది. ఎప్పుడైతే మనలో ఇమ్యూనిటీ సిస్టమ్ బాగు ఉంటుందో వైట్ బ్లడ్ సెల్స్ పెరుగుతాయి. దానివల్ల రోగాల నుంచి మనము విముక్తి పొందే అవకాశం మెరుగుపడుతుంది. వగరు రుచి కొత్త సవాళ్లకు సంకేతం. కొత్త సంవత్సరంలో ఎదురయ్యే కొత్త సవాళ్లను ధీటుగా ఎదుర్కొనేందుకు ఉగాది పచ్చడిలో లేత మామిడి పిందెల్ని వాడుతారు. ఇక ఉగాది రోజున అతి ముఖ్యమైన వంటకం అంటే ఉగాది పచ్చడి. దీన్నే షడ్ రుచుల సమ్మేళనంతో తయారు చేస్తారు. ఇక ఈ షడ్రుచులు మన జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో జరిగే అన్ని రకాల భావాలను ఈ పచ్చడిలో ఇమిడి ఉంటాయి. ఇందులో వాడే ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి ప్రతీకలుగా ఉంటాయి. అందుకే ఉగాది రోజున అందరూ ఖచ్చితంగా షడ్రుచులను కలిపిన ఉగాది పచ్చడిని తింటారు. ఇది దీనిలో ఉన్న అంతరార్థం. ఉగాది పచ్చడి ఎంత విలువైనదో, అందుకే మనకు ఋషులు ఆనాటి కాలం నుంచి అందించారు. ఇప్పటి మటికి కూడా ఇది ఎందుకు తాగుతున్నామో కూడా మన భావితరాలకు తెలియదు. తప్పకుండా మీరు మీ పిల్లలకి ఉగాది పచ్చడి యొక్క గొప్పతనాన్ని, మన హిందూ ధర్మం యొక్క గొప్పతనం, ప్రతి పండుగలో ఉన్న నైపుణ్యము, ఒక అర్థము ఉన్న పండుగలు మన హిందూ పండుగలని తప్పకుండా మీరు తెలియజేయగలరు. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist.